ఇక్కడ రాజమండ్రిలో ఏనాడు తెలుగుదేశం పార్టీ సంక్రాంతి సంబరాలు చేసే అలవాటు ఉంది. గత గవర్నమెంట్ దిగిపోయే ముందుగా మన సుబ్రహ్మణ్య మైదానంలో సంక్రాంతి సంబరాలు భారీ ఎత్తున ఏర్పాటు చేసి కుట్టు మిషన్లు సుమారుగా రెండు వేల ఐదు వందల కుట్టు మిషన్లు నేను డిస్ట్రిబ్యూట్ చేశాను. ఈ రోజున మా అబ్బాయి ఈ సంక్రాంతి సంబరాలని డెబ్బై మూడు వేలు మెజార్టీ ఇచ్చిన మన రాజమండ్రి నలభై రెండు డివిజన్ల ప్రజలకి మనం ఏదో ఆనందపరచాలి, వాళ్ళు సంక్రాంతికి ఆనందంగా ఉండాలి అని ఒక ఉద్దేశంతో ఈ సంక్రాంతి ముగ్గురు పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. నలభై రెండు డివిజన్లో కూడా మనకు మొన్న ఎలక్షన్లో అత్యధిక మెజార్టీ ఇచ్చారు. అందు గురించి వాళ్ళకి ఏదో విధంగా రుణం తెచ్చుకుంటున్నాం. ఏదైనా వార్డుల్లో మాకు ఆరోగ్యం బాగోలేదన్నా, మా పిల్లల్ని చదివించాలన్నా, ఫీజులకి సహాయం చేయాలన్నా ఖచ్చితింపుగా అందరికీ కూడా మేము సహాయ సహకారాలు అందించుకుంటూ వస్తున్నాం. ఈ ముగ్గుల పోటీలే కాదు, అందరికీ కూడా సో మన భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా మందికి ఒక బడ్జెట్ పెట్టుకొని సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఎందుకంటే ఈ డెబ్బై మూడు వేలు మెజార్టీ ఇచ్చినటువంటి రాజమండ్రి ప్రజలకి మేము ఏనాటికి ఏనాటికి కూడా రుణపడి ఉంటాం. అలాగే వీళ్ళందరినీ మేము కోరేది ఏంటంటే, మా అబ్బాయి వయసు చిన్న వయసే, ఇంకా చాలా ఎలక్షన్లో పోటీ చేయాలి. ప్రతి ఎలక్షన్లో మీకు కూడా ఒక సంవత్సరం ఒక ఎలక్షన్కి మించి ఒక ఎలక్షన్ మెజార్టీ అత్యధికంగా వీళ్ళందరూ కూడా ఇప్పిస్తారని మా చెల్లెమ్మలు, మా సోదరులు అందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
రాజమండ్రి ప్రజానీకానికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలక్షన్లో
దయచేసి
నా కొడుకు ఆదిరెడ్డి వాసుకి డెబ్బై మూడు వేల మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానం కల్పించినందుకు రాజమండ్రి ప్రజానీకాన్ని అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మైక్ ఆపండి.
అలాగే మీకు ఎప్పుడూ మేము అందుబాటులో ఉంటాం కష్ట సుఖాల్లో. అలాగే మాకు వెన్నంటే దన్నుగా ఉండాలని ఈ ప్రజానికాన్ని అందరినీ కోరుకుంటూ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
రాజమండ్రిలో సంక్రాంతి మూడు రోజుల ముందే ఒక చక్కటి పండగ వాతావరణాన్ని రాజమండ్రి టౌన్ మొత్తం కూడా గత పదిహేను రోజులుగా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలు ప్రతి వార్డులోనూ కూడా రంగరంగ వైభవంగా ఎంతో ప్రజలు చాలా చక్కగా ముగ్గులు ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. వారికి భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఒక మూడు పెద్ద ప్రైజులు వారు ఇవ్వడం జరిగింది. ఇవాళ వార్డులో నలభై రెండు వార్డు ప్రజలందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఇక్కడ ఒక సంక్రాంతి వాతావరణాన్ని సృష్టించి ప్రైజులు చక్కగా వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా శాసనసభ్యులకు వారి కుటుంబ సభ్యులకు ఆదిరెడ్డి కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అలాగే ఈ సంక్రాంతి ముగ్గులకి నగర తెలుగుదేశం పార్టీ తరఫున ఏర్పాటు చేయడంలో అందరూ కూడా మహిళా మనులు, మాజీ కార్పొరేటర్లు, టౌన్ కమిటీ, ఎస్ఎస్ఎల్ కమిటీలు అందరూ కూడా పాల్పంచుకున్నారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాజమండ్రి ప్రజానికానికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తూ
రాజమండ్రి ప్రజానీకాలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు రాజమండ్రిలో ఉన్న నలభై రెండు డివిజన్లో తెలుగింటి ఆడబడుచుల్ని తెలుగింటి ఆడబడుచుల్ని ఆదిరెడ్డి ఆడబడుచుల్ని పిలిచి ప్రతి వాడలో ప్రతి వార్డులో రెండు వందలకు పైగా ముగ్గులు పెట్టించి దరి దగ్గరగా పదిహేను వేల ప్రైజెస్ మరి ఇవ్వడం అనేది గమన గమనీయ కారణం.
గుమ్మాలు సరిపెట్టే
ఎందుకంటే ఆయనకి డెబ్బై ఐదు వేల మెజార్టీ ఇచ్చిన ఆడపడుచుల్ని పండగకు పిలిచి ప్రైజులు ఇచ్చినందుకు ఆడపడుచుల ఆశీర్వాదాలు ఎప్పుడు ఆయనకు ఉంటాయి. మరియు ఈరోజు ఎవరైనా సరే గెలిస్తే ఎమ్మెల్యే అయిపోయిందిలే అని భావిస్తారు, కానీ రాష్ట్రంలో సెకండ్ స్థానం సాధించి మరి ఆదిరెడ్డి కుటుంబం అనేది ఆదరించే కుటుంబం. వెళ్ళి అడిగిన వాళ్ళకి లేదు కాదు అనకుండా ప్రతి సమస్యకి పరిష్కారం ఆర్థికంగా కానివ్వండి, విద్యారంగంగా, ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, ఆ కుటుంబం ఆదరిస్తుంది.
దయచేసి
కాబట్టి నలుగురికి అవకాశం కల్పించింది రాజమండ్రి ప్రజలు.
డ్రెస్సింగ్ టేబుల్స్ ఉంటే తాళాలు వేసుకుని
రాఘవమ్మ గారు మేయర్గా, ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారుగా, భవానమ్మ మేయర్ ఎమ్మెల్యేగా ఈ రోజు వాసు గారు అంచెలంచెలుగా మెజార్టీ పెరిగింది.
గిఫ్ట్ తగలలేని వాళ్ళు ఎవరి దగ్గర ఉన్న తాళం తాళాలు వేసి మీ దగ్గర పెట్టుకుంటే తప్పు అవుద్ది. దయచేసి అర్థం చేసుకోండి.
ఈ రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డికి అడ్డగా మారింది.
మీరు పట్టుకెళ్ళే ప్రతి గిఫ్ట్ కూడా వీడియో కెమెరాలో రికార్డ్ అవుతుంది.
ఎన్ని సంవత్సరాలైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ పోటీలైనా సరే మా ఆదిరెడ్డి వాసు గారే మళ్ళీ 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 ఎమ్మెల్యే అవుతారు. ఈ రాజమండ్రి ప్రజానీకం ఆదరిస్తారు. జై ఆదిరెడ్డి, జై జై ఆదిరెడ్డి.
రాజమండ్రి ప్రజానికాలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ అందరికీ సంక్రాంతి పదమూడో తారీఖు నుంచి మొదలైతే మా ఎమ్మెల్యే గారు మూడో తారీఖు నుంచే సంక్రాంతి సంబరాలు మొదలు పెట్టారు ముగ్గురు పోటీలతోటి.
అమ్మ బీరువాలో తగిలిన వాళ్ళంతా బీరువాల దగ్గర ఉండండి. ప్రైజ్ తగలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తగిలిన ఐటమ్ లేకపోతే మైక్ దగ్గరికి రండి ప్లీజ్.
ఇంత భారీ ఎత్తున పది పదిహేను వేల మందికి ప్రైజులు ఇస్తూ ఈవేళ ఫస్ట్ సెకండ్ థర్డ్ భారీ ఎత్తున పెట్టి ఇంత ఎమ్మెల్యేగా నెగ్గి ఆరు నెలలు అయింది. ముందు ఎలక్షన్స్ ఏమీ లేవు. అయినా సరే నన్ను నెగ్గి డెబ్బై మూడు వేల మెజార్టీ ఇచ్చి నెగ్గించిన ప్రజానికానికి, నా పుట్టింటి ఆడపడుచులకి ఏదో చేయాలన్న ఉద్దేశంతో ఈ ముగ్గురు పోటీలు పెట్టి పదిహేను వేల మందికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయించారు ఈ మన ఎమ్మెల్యే గారు. భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో సహాయ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు మన రాజమండ్రిలో మహిళలందరికీ కూడా ఇంత భారీ ఎత్తున first prize sofa, second prize wooden బీరువా, థర్డ్ ప్రైజ్ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చి ఆ మా వాళ్ళ మహిళలను గౌరవించిన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారికి ధన్యవాదాలు.
దగ్గర కూపన్స్
ముందుగా మన East news ప్రేక్షక సోదరులందరికీ కూడా మరి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు రెండు రోజుల ముందుగా మరి నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రి సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు సారథ్యంలో ఈ సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని నలభై రెండు వార్డులో ఎంతో దిగ్విజయంగా మరి నిర్వహించి ఈ రోజు మొదటి, రెండో, మూడో బహుమతి ప్రధాన కార్యక్రమాన్ని ఎంతో గోదావరి తీరంలో ఆహ్లాదకరంగా ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం గోదావరి మాత సాక్షిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన ఆదిరెడ్డి వాసు గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి
అమ్మ, ప్రతి లాకర్ దగ్గరికి కుర్రోడు వస్తున్నాడు. టోకెన్ కలెక్ట్ చేసుకుని బీరువా మీకు అప్పచెప్తాడు. తాళాలు వేసిన వాళ్ళు దయచేసి లాకర్ దగ్గరికి రండి. అమ్మాయి, ఎవరైతే లాకర్స్ అయినాయో తాళాలు పట్టుకెళ్ళిపోవడం కాదు, మీ టోకెన్ పట్టుకెళ్ళి లాకర్ దగ్గర ఉండండి. కూపన్ కలెక్ట్ చేసుకొని
సుమారు పదిహేను వేల మంది నలభై రెండు వార్డుల్లో కూడా పార్టిసిపేషన్ చేయడం, మరి ఆదిరెడ్డి కుటుంబం నుంచి ఒక ఒక కన్సలేషన్ ప్రైజ్ అంటూ ఇవ్వడం, అలాగే ప్రతి కుటుంబానికి కూడా ప్రతి ఇంట్లో కూడా పండగ పూట ఈ నూతన సంవత్సరంలో ఒక బహుమతి ఇవ్వాలనేది ఆదిరెడ్డి వాసు గారు సంకల్పించారు.
మీకు లాకర్ అప్పచెప్తాను.
నలభై రెండు వార్డులు కూడా ఎంతో దిగ్విజయంగా మరి పూర్తి చేసుకొని ఈ రోజు ఈ సంబరాలకి కారకుడైన మరి ఆదిరెడ్డి వాసు గారు నగర శాసనసభ్యులకి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తారు.
గంగా వెంకటేష్, వెంకటేష్,
ముందుగా రాజమహేంద్రవరం ప్రజానికానికి సంక్రాంతి కనుమ భోగ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈరోజు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం అర్బన్ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసుబాబు గారి నేతృత్వంలో సంక్రాంతి సంబరాలు అంబరాలంటే విధంగా ఈ రోజున ఏదైతే పుష్కర్ ఘాట్ కాడ ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడంతో పాటు మొన్న గత వారం రోజుల నుంచి ఈ యొక్క రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి నలభై రెండు డివిజన్లో కూడా ప్రజానికం అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి వర్ధిల్లాలని వారికి ముగ్గులు పోటీ పెట్టించి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో సుఖశాంతులతో ఉండాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపడంతో పాటు వారికి ఎవరైతే ముగ్గులు పోటీల్లో గెలుపొందారో వారందరికీ కూడా ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఇక్కడ వారందరికీ కూడా ముగ్గులు వేసి పార్టిసిపేట్ చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి ఆయన చేతులతో స్వయంగా ఆయన ఈ రోజు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
మల్లరాజు, మైకేల్ మల్లరాజు గారు, లాకర్కి సంబంధించి గణేష్, గంగా దగ్గర ఉన్నాయి కూపన్లో. గణేష్, గణేష్ గంగా దగ్గర ఉన్నాయి నలభై తొమ్మిది.
ఇది నిజంగా ప్రజాధారణ కలిగిన ఎమ్మెల్యే, ప్రజల అభివృద్ధి కోరుకునే ఎమ్మెల్యేని మరొకసారి ఆదిరెడ్డి కుటుంబం రుజువు చేసుకుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరొకసారి రాజమహేంద్రవరం నియోజకవర్గ ప్రజలకు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరఫున నూతన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాం.
లాకర్స్ కి సంబంధించి కూపన్లు గంగా దగ్గర ఉన్నాయి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే మేము ముందరే అనుకున్నాం, మా ఎమ్మెల్యే గారికి డెబ్బై వేల పైచీలకి మీ మెజార్టీ వస్తే సంక్రాంతి సంబరాలు బాగా చేయాలనుకున్నాం. అదేవిధంగా ఈ రోజు ఆయన రంగరంగ వైభవంగా ఆయన ఈ రోజు సంక్రాంతి సంబరాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం చేస్తానంటున్నారు. ఆయన అధికారంలోనే కాదు, అధికారం లేనప్పుడు కూడా చేశారు. ఇక ముందు ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి ఇంతకంటే ఇంకా గ్రాండ్ గా చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ రోజు మన చారిత్రక రాజమహేంద్రవరం నగరంలో గోదావరి తీరాన రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కలిసి ఇక్కడ సందడిగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. దీనంతటికీ ప్రధాన కారణం డెబ్బై మూడు వేల పైచిలుకు మెజారిటీతో రాజమండ్రి చరిత్రలో రాజకీయాన్ని తిరగరాసిన డైనమిక్ యువ నేత మన రాజమహేంద్రవరం నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తెలుగు ఆడపడుచులందరూ ఈ సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకోవాలని గత పది రోజులుగా నలభై రెండు వార్డుల్లోనూ సుమారు పదిహేను వేల చిలుకు పైగా మహిళలకు ప్రైజులు ఇవ్వడం జరిగింది. పాల్గొన్న ప్రతి మహిళకు కూడా ఆయన పార్టిసిపెంట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రత్యేకించి ఇక్కడ పుష్కర్ ఘాట్ లో మన నాయకులందరం కలిసి ఇక్కడ సంబరంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నెగ్గిన విజేతలందరికీ ఇక్కడ అందించడం జరిగింది. ఈ రాజమహేంద్రవరంలో ఏ కార్యక్రమం జరిగినా దానికి ఒక ప్రతీకగా ఉండే గోదావరి తీరాన ఈ కార్యక్రమం అందరం కలిపి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అందరూ కూడా గిఫ్ట్లు పట్టుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా కూపన్లు కలెక్ట్ చేసి పార్టీ ఆఫీస్ అందజేయాలి. ఎవరైనా సరే నాయకులకు కానీ గణేష్ కానీ ఇవ్వండి.
సంక్రాంతి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో మా యువనేత ఆధ్వర్యంలో మేమందరం చేయడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
కూపన్లు అన్ని కూడా, గిఫ్ట్ కూపన్లు అన్ని కూడా రావాలి. నలభై రెండు వార్డులు కూడా అది ఇన్ఛార్జీల బాధ్యత. సుమారుగా నూట ముప్పై కోట్లు రావాలి లెక్క పెట్టుకో. ఉదయం నుంచి ఇక్కడ టీం వర్క్ చేసిన అలాగే ఈ ముగ్గుల పోటీల్లో సహకరించినటువంటి మన పిఏ ప్రసాద్ గారు, నాయుడు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం ఎమ్మెల్యే గారి దగ్గరికి.
ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న నలభై రెండు వార్డులు
మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆఫీసులో స్టాఫ్ ఈ ముగ్గుల పోటీలకి ప్రత్యక్షంగా మేమైతే పరోక్షంగా దగ్గరుండి నాయుడు గాని, గణేష్ గాని, ప్రసాద్ గారు గాని అందరూ కూడా పేపర్ వర్క్ చేయడంతో పాటు మా అత్తమాను ఫోన్ చేసి జానకిరావు గారు మీరు అక్కడ చూడండి, లేకపోతే రాధా గారు ఇక్కడ చూడండి, రెడ్డి గారు ఇక్కడ చూడండి అని చెప్పేసి అందరికీ కూడా ఫోన్ చేసి దగ్గరుండి
మూడో తారీఖు నుంచి సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయినాయి. కేవలం ఆదిరెడ్డి వాసు గారు పదమూడు, పద్నాలుగు, పదిహేనులో సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతాయి. కాకపోతే మాకు పది రోజుల ముందు నుంచే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేసి ప్రతి ఒక్క వార్డులో ముగ్గులు పోటీలు, ఎన్నో ఆహ్లాదకరమైన పోటీలు పెట్టి ఈ రోజు ఇక్కడ పుష్కర ఘాట్లోనే పెద్ద ఈవెంట్ చేసి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అందరికీ ఇవ్వడం జరిగింది.
చేసిన మీరు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కాశీ నరేంద్ర గారు.
పార్టీ పెద్దలకి అలాగే రాజమండ్రి సిటీలో ఉన్న ప్రజలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. Thank you.